మహాగణాధిపతయే నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. దత్తాత్రేయసమారంభాం నృసింహాధికమధ్యమాం సచ్చిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఈ వీడియో ఆరు నక్షత్రాల వారికి సంబంధించి చేయటం జరుగుతుంది. జ్యేష్ఠ బహుళ అమావాస్య ఆరుద్ర నక్షత్రంతో కూడి మనకు ఐదో తారీఖు వస్తుంది. దాని యొక్క ప్రభావం ఒక ఆరు నక్షత్రాల వారి మీద ఎక్కువగానే చూపే చూపించేటువంటి ప్రమాదం బాగా గట్టిగానే కనిపిస్తున్నది. దాని యొక్క ప్రభావం ఏ రకంగా ఉంటుంది అంటే, మనము ఏదైతే అనుకుంటున్నామో అవి ఏవీ జరగకుండా ప్రతిదానికి ఆటంకాలు విఘ్నాలు వస్తూ మన మీద మనకు విసుగు, చిరాకు, చికాకు అనేటువంటిది ఎక్కువగా వచ్చి కంప్లీట్గా అప్సెట్ అయిపోయేటువంటి స్థితిలో ఆ ఇబ్బందులు అనేటువంటిది ఒక ఆరు నక్షత్రాల వారి మీదకి ఎక్కువగా రాబోతుంది. అమావాస్య నుంచి ఒక నలభై ఐదు యాభై రోజుల వ్యవధిలో ఒక ఆరు నక్షత్రాల వారు నీలాపనిందలు, అవమానాలు అనేటువంటివి తప్పేలా కనిపించుటలేదు. ఎక్కడ ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా ఈ వీడియో చూసిన తర్వాత ఆ ఊర్లో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళి అక్కడ ఎవరైనా చక్కగా దీని గురించి పూర్తిగా అవగాహన ఉన్నటువంటి విప్రోత్తములు కనుక ఉన్నట్లయితే వారితో సంభాషణ చేసి సంప్రదింపులు జరిపి అమావాస్య రోజు నాడు షడ్నక్షత్ర సంపుటిత పాశుపత మహాశాంతి అనేటువంటి ఒక క్రతువును నిర్వర్తించుకునే ప్రయత్నము ఇప్పుడు చెప్పబడేటువంటి ఆరు నక్షత్రాల వారు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఆరుద్ర, స్వాతి, శతభిషం, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి. మేము చేసుకోకపోతే మాకు ఏదైనా అనర్థం అవుతుందా అనేటువంటి ఒక ప్రశ్న జరిగేటువంటి వర్తమాన కాలంలో ప్రశ్న మనం వేయటం కన్నా కార్యాచరణ అనేటువంటిది చేయటం చాలా శ్రేయోదాయకం. ప్రశ్న వేయచ్చు తెలుసుకోవటం కోసం. ప్రశ్న వేసి దానికి ఏం జరుగుతుంది అని తెలుసుకొని దాని నుంచి నేనేదో ఉపసంహారం చేసుకుంటా అనేటువంటి సుదూరంగా ఆలోచించేటువంటి దానికన్నా విషయం అనేటువంటిది విదితమైనది కనుక దాని నుండి బయటపడేటువంటి బయటపడేటువంటి మార్గాంతరం కూడా ఇందులో చెప్పబడింది కనుక అది నిర్వర్తించుకోవడం అనేటువంటిది చాలా శ్రేయోదాయకం ఈ ఆరు నక్షత్రాల వారికి. ఎందువల్లనంటే ఎవరికైనా దెబ్బ తగిలితే నొప్పి నొప్పి, అది నాకైనా మీకైనా ఎవరికైనా. కింద పడనంత కాలము నాకేంటి అని అనుకుంటాం, దెబ్బ తగలనంత కాలము నొప్పి తెలీదు. దెబ్బ తగిలితే నొప్పి ఎవరికైనా ఒకే రకంగా ఉంటుంది. మంచి దిట్టంగా లావుగా ఉంటే వాళ్ళకి దెబ్బ నొప్పి తెలియదు, సన్నగా ఉంటే నొప్పి తెలుస్తుంది అనేటువంటిది లేదు. సన్నగా ఉన్నా, లావుగా ఉన్నా, దృఢంగా ఉన్నా, బలంగా ఉన్నా, ఎలా ఉన్నా దెబ్బ తగిలితే నొప్పి అనేటువంటిది ఒకే రకంగా ఉంటుంది. అమ్మా అని మనసులోంచి ఆ మాట బయటికి రావాల్సిందే. దెబ్బ తగులుతుంది, నొప్పి కలుగుతుంది అనేటువంటి విషయం మనకు విదితమైనప్పుడు ఆ దెబ్బని తగలించుకోకుండా ఉండేటువంటి మార్గం కూడా మనకు అందులో చెప్పబడి ఉన్నప్పుడు ఆ మార్గాంతరాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ మార్గాంతరాన్ని ఆచరించి ఆ ఒక్క దెబ్బ నొప్పి రెండు లేకుండా చూసుకోవటం అనేటువంటిది ఉత్తముల యొక్క ప్రధాన లక్ష్యం. వారి యొక్క లక్షణం కూడా, ఉత్తముల యొక్క లక్షణం ఏమిటి అంటే ముందుగా తెలుసుకుని ఆ తెలుసుకున్న దాన్ని ఆచరణలో పెట్టి తగు జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది లక్షణం. చూస్తున్నా ఏ నక్షత్రాల గురించి నేను గత పది రోజులుగా వివరించాలి అనుకుంటున్నానో ఆ నక్షత్రాల వారిని చూస్తున్నా ఎటువంటి ఇబ్బందులు ఏ రకంగా జరగబోతున్నాయి అని.
చెప్పటం అనేటువంటిది కర్తవ్యం. అంటే విషయం అనేటువంటిది నాకు అవగాహన ఉన్నది కనుక నేను దాని గురించి వివరించడం అనేటువంటిది నా కర్తవ్యం, నా ధర్మం కాబట్టి నేను వివరించడం జరుగుతుంది. ఆరుద్ర స్వాతి శతభిషం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి ఈ ఆరు నక్షత్రాల వారు ఖచ్చితంగా ఏ పనిలో ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా, ఎలా ఉన్నా అమావాస్య రోజు నాడు ఖచ్చితంగా షడ్గ్రహముఖంగా ఉండేటువంటి పాశుపత ప్రయోగ శాంతి అనేటువంటిది ఎక్కడ ఎవరైనా తెలిసినటువంటి పురోహితులు దాని గురించి అవగాహన ఉన్నవారు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ విధానాన్ని మీరు అనువర్తించడం అనేటువంటిది చాలా అత్యవసరం. ప్రత్యక్షంగా అవ్వచ్చు, పరోక్షంగా కావచ్చు, మనం ఎక్కడో దూరదేశంలో ఉండవచ్చు, దూరంగా దూరంగా ఉండవచ్చు. మన గోత్రము పేరు ఇచ్చినప్పటికీ కూడా వారి ద్వారా ఆ ఒక్క క్రతువు నిర్వర్తిస్తూ నిర్వర్తింపచేస్తూ మనం ఒక్కొక్క నక్షత్రం వారు ఒక్కొక్క రకమైనటువంటి మంత్ర విధానం ఉంటుంది, శ్లోక విధానం. దాన్ని ఆ ఒక్క పూజా క్రతువు అనేటువంటిది ఒక నాలుగు గంటలు పట్టచ్చు, ఐదు గంటలు పట్టచ్చు, మూడు గంటలు పట్టచ్చు, చేసే విధానాన్ని అనుసరించి. ఆ సమయంలో మీకు ఎంత వీలుంటే అంతసేపు ఆ ఒక్క ఏ నక్షత్రం వారికి ఈ ఆరు నక్షత్రాల వాళ్ళలో ఎవరెవరు ఏ ఏ మంత్రాన్ని ఆ పూజా సమయంలో వినాలి, చదవవచ్చు అనేటువంటిది కూడా నేను మీకు అందిస్తాను కింద ప్రతి ఒక్కటి కూడా. ఆ నక్షత్రాల వారు అడిగినట్లయితే వారికి ఆ మంత్రం అనేటువంటిది రికార్డు చేసి కూడా ఇవ్వడం జరుగుతుంది. చక్కగా ఆ ఒక్క అమావాస్య రోజు నాడు ఆ క్రతువు జరిగేటువంటి సమయంలో మీరు కనుక ఇంట్లో ఉన్నట్లయితే చక్కగా శ్రవణం వినవటం, అవకాశం ఉంటే చదివేటువంటి ప్రయత్నం చేయటం అత్యంత శ్రేయోదాయకం. వారం రోజులు ముందే చెప్పవచ్చు. ఎందుకంటే జరిగే అవకాశం ఉంది అని చూసుకోవడానికి ఖచ్చితంగా జరిగేటువంటి ప్రమాదం కలదు అనేటువంటి నిర్ధారణకి చాలా తేడా ఉంటుంది. ఒక మేకో ఆవుల మందో మేకల మందో గొర్రెల మందో వెళ్తుంది. ఒక రాయి వేయటానికి తేనె తుట్టు మీద ఒక రాయి వేయటానికి ఎంత తేడా ఉందో అంత తేడా ఉంది ఇప్పుడు. అటువంటి ఇబ్బంది అనేటువంటిది చాలా గట్టిగానే ఈ ఆరు నక్షత్రాల వారికి రాబోతుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా కష్టమైన నష్టమైన ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మీ పరిసరాలలో ఉండేటువంటి ఆలయంలో ఉండేటువంటి అర్చక స్వామి వారిని, బ్రాహ్మణోత్తముల్ని కలిసి వారి ద్వారా దానికి సంబంధించినటువంటి శాంతి ప్రయోగాలని నిర్వర్తించుకోగలరు. ఎవరికైనా దాని గురించి అవగాహన ఉన్నది మేము చేస్తాము అన్నట్లయితే, వీలున్నట్లయితే మాకు తెలియజేయగలరు. వారు ఏ విధానంలో అనుసరించాలి, ఏ విధానంతో చెయ్యాలి, ఏ నక్షత్రం వారికి ఏ మంత్ర ప్రభావం, ఏ మంత్రాన్ని ఏ మంత్రంతో సంపుటి చేస్తే దాని యొక్క ఫలితం అనేటువంటిది సమగ్రంగా తీసుకోగలుగుతారు. ఆ మంత్రం ఏంటి, దానికి సుమారుగా పద్నాలుగు రకాల మూలికలతో నిర్వర్తించవలసి ఉంటుంది. కాబట్టి ఆ మూలికలు ఏమేమిటి అనేటువంటి విషయాన్ని కూడా మీ మీ గ్రామాలలో ఉండేటువంటి, సిటీలలో ఉండేటువంటి పురోహితులు వారు కనుక దీని గురించి అవగాహన ఉంటే పర్లేదు. ఒకవేళ కొంచెం ఏదైనా అవగాహన లేదు, దీని గురించి విషయం తెలుసుకోవాలి అనుకుంటున్నామండి అన్నట్లయితే ఒకసారి మాకు కనుక తెలియజేసినట్లయితే దానికి ఏమేం వస్తువులు కావాలి, ఏమేం ద్రవ్యాలు కావాలి, ఆ పద్నాలుగు రకాల మూలికలు ఏమేమిటి, ఎక్కడ దొరుకుతాయి అనేటువంటి అన్ని విషయాలు కూడా నేను మీకు అందరికీ కూడా అందించగలము. ఈ అవకాశాన్ని ఏదో చెప్పారులే అని అనుకోకుండా, సంధ్యా సమయం ఏదో చెప్పారు అనేటువంటిది కాకుండా, చెప్పిన దాంట్లో ఏదో పరమార్థం ఉన్నది కనుకనే ఇంత గట్టిగా తిట్టినట్టు, అదిరించినట్టు, బెదిరించినట్టు గట్టిగా చెబుతున్నారు అనేటువంటి విషయాన్ని తీసుకొని ఈ అమావాస్య రోజునాడు ఖచ్చితంగా కూడా తత్ యో దోష సమజని తద్దోష ప్రాయశ్చిత్తార్థం ఆ ఒక్క చక్కగా ఆరు నక్షత్రాలకి సంబంధించినటువంటి మహామంత్ర ప్రయోగ శాంతి షడ్నక్షత్రంగా చేస్తారు. అది ఈ ఆరు నక్షత్రాల వారు మర్చిపోకుండా తప్పకుండా దాన్ని నిర్వర్తింపచేసుకొని రాబోయేటువంటి రోజులలో దీని యొక్క ప్రభావశాత్తు జ్యేష్ఠ బహుళ అమావాస్య నుంచి ఏవైతే కనుక ఉత్పన్నం వృద్ధి కాబోతున్నాయో ఈ ఆరు నక్షత్రాల వారికి ఆ వృద్ధి అయ్యేటువంటి ఇబ్బందులను, ఆటంకములను, సమస్యలను పూర్తిగా నివారణ చేసుకొని వర్తమానంలో దాన్ని నివారణ చేసుకుని భవిష్యత్తులో ఏ ఇబ్బందులు తద్వారా మనకు సంక్రమించకుండా ఒక చుట్టూతా కూడా ఒక మనకు వజ్ర కవచం అంటారు. ఆ వజ్ర కవచం లాంటి ఒక రక్ష అనేటువంటిది ఈ ఆరు నక్షత్రాల వారు స్వీకరించటం, తీసుకోవటం, దాన్ని రక్షగా పెట్టుకోవడం అనేటువంటిది అత్యంత శ్రేయోదాయకం. ఆయన ఏదో చెబుతున్నారు అని అనుకుంటే మీ ఇష్టం.
ఎవ్వరికీ కూడా దెబ్బ తగలవద్దు, మచ్చ కలగవద్దు, బాధపడవద్దు అనేటువంటి ఒక ఆలోచన నాది. ఏమోండి మీరు ఏదో చెప్పారు, సరే ఒకసారి అది కూడా ప్రయత్నం చేస్తాను, దెబ్బ తగిలితే మీ మాట నేను నమ్ముతానండి అని అంటే ఇంకెందుకు మనకు ఆ దెబ్బ తగలవద్దు అనే ఉద్దేశంతో మనం వివరించే ప్రయత్నం. నేను దెబ్బ తింటానండి అన్న తర్వాత దెబ్బ తిన్న తర్వాత మనం దానికి సంబంధించినటువంటి ఆరాధన చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. ఏదైతే చెప్పబడి ఉన్నదో ఆ దెబ్బ మనం తినేసాం. తప్పించుకునేటువంటి మార్గం ఉన్నప్పటికీ కూడా మనకుండేటువంటి కొన్ని కొన్ని కారణాల రీత్యా ఇది నిజంగా జరుగుతుందా జరగదా, ఇది ఏదో ఒక మన ప్రయత్నం చేద్దాము, పూజలు పురస్కారాలు అవసరం లేదు, జరుగుతుందో లేదో చూద్దాము అనేటువంటి విధానంలో అలానే కూర్చొని ఆ ఒక్క దెబ్బ మనం తగిలించుకున్న తర్వాత పూజ చేసినా చేయకపోయినా ఒకటే. ఏదైతే కనుక చెప్పబడి ఉన్నదో ఈ ఆరు నక్షత్రాల వారికి ఈ రకమైన అనర్థం అనేటువంటిది కలగబోతుంది అనేటువంటిది సూత్ర విహితానుసారంగా అందులో చెప్పబడినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ఒక్క దెబ్బ మనం తినేసాం. దెబ్బ తినేసిన తర్వాత ఓకే ఇది నిజము అని అనుకుంటే నష్టపోయేది మనమే. దెబ్బ తినకముందు జాగ్రత్త పడితే లాభపడేది మనం, దెబ్బ తిన్న తర్వాత ఇక నష్టపోయేది మనమే. ఇలా గురించి వంద రకాలుగా ఆలోచించినప్పటికీ కూడా ఒక మచ్చ అనేటువంటిది మనకి అలా స్థిరంగా ఉండిపోతుంది. కనుక తస్మాత్ తగు జాగ్రత్త, అత్యంత జాగ్రత్తగా ఉంటూ ఈ ఆరు నక్షత్రాల వారు కూడా అత్యంత జాగ్రత్తగా ఉంటూ సంయమనం పాటిస్తూ ఈ ఆరు నక్షత్రాల వారికి కావాల్సిన మంత్రాలను కూడా నేను ఇవ్వటం జరుగుతుంది. ఆ మంత్రాలని జాగ్రత్తగా వింటూ ఆ సమయంలో ఏ ఆరు నక్షత్రాల వారికి ఆరు విధానాల్లో ఉంటాయి మంత్రాలు. ఆరు విధాన మంత్రాలు కూడా నేను వివరంగా విడివిడిగా అందిస్తాను. కావాలనుకున్న వారికి BharathiSankaraPetham వాట్సాప్ కనుక మీరు మెసేజ్ పెట్టి నా నక్షత్రం ఇదండి, దీనికి నాకు ఒక మంత్రాన్ని పంపించండి అని కనుక పెట్టినట్లయితే నేను మీకు పంపించడం కూడా జరుగుతుంది. మీరు ఏ బ్రాహ్మణోత్తముడి ద్వారా అయినప్పటికీ కూడా ఆ ఒక క్రతువు నిర్వహించుకున్నప్పుడు మీ ఇళ్లలో కానీ మీ ఆఫీస్లో కానీ మీరు ఉన్నప్పుడు ఎంతో కొంత సమయం ఆ ఒక్క మంత్రాన్ని వినే ప్రయత్నం చేయగలిగితే లోపల ఉన్నటువంటిది ఏదైతే కనుక పట్టి పీడిచేటువంటి ఒక లక్షణాలు రాబోతున్నాయో వాటన్నిటికీ కూడా ఒక అడ్డుకట్ట. కొన్ని రోజుల తర్వాత జరిగేటువంటి దానికి మనం ఇప్పుడే ఎందుకు కంగారు పడాలి? ఏదైనా ఒక నదీ ప్రవాహం వస్తుంది అని అంటే ఇసుక బస్తాలు మొత్తం కూడా రెడీ చేసేస్తారు ముందుగా, అవి ఊర్లోకి రాకుండా కట్ట తెగకుండా బహు జాగ్రత్తలు పడుతూ ఉంటారు. కట్ట తెగి నదీ ప్రవాహం ఊరిలో పడిందా ఊరు ఊరు కూడా ఏమవుతుంది అనేటువంటి విషయం ఈ ఈ మధ్యకాలంలో కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఆ కట్ట తెగిన ఆ కట్ట తెగినటువంటి నదీ ప్రవాహము వలె మనకు రాబోయేటువంటి ఇబ్బందులు అనేటువంటిది మన మీద దాడి చేసి మనల్ని చాలా కుపితంగా భయగ్రస్తులుగా చేసి మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి దానికన్నా ముందుగానే ఆ ఈశ్వర రక్షమాం పాహిమాం అని ఒక్కసారి మనం ఆ అమావాస్య రోజు నాడు కనుక మనం చేయవలసింది ఏదైతే చెప్పబడి చెప్పబడి ఉన్నదో ఆ ఒక్కటి మనం పూర్తి చేసుకోగలిగితే చాలా ప్రశాంతమైనటువంటి జీవితానికి మనం ప్రారంభం చేసినట్టే. కనుక ఈ ఆరు నక్షత్రాల వారికి రాబోయేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడి అందరూ కూడా చక్కగా ఉంటూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకల శ్రేయస్సులు పొంది ఉండాలని కోరుకుంటూ ఒకసారి మా శివయ్యను కూడా మీ అందరికీ కూడా దర్శనం చేయిస్తాను. ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహంసాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. మనం నిన్న అనుకున్నాము, ఇవాళ ఉదయం నుంచి గణపతి చతురావర్తి తర్పణ అనేటువంటిది ప్రారంభం చేస్తున్నాము అష్టగణపతులతో అని అనుకున్నాం కదండి. ఇదిగోండి అష్టగణపతులు వీరే. నిన్న మనకు చేతిలోను ప్లేట్లోనూ సరిగ్గా కనిపించలేదు అష్టగణపతులు. ఈ యొక్క అష్టగణపతులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అనుగ్రహం కోసమే ఇవాళ ఉదయం నుంచి పదమూడో తారీఖు ఉదయం వరకు నలభై నాలుగు వేల జపాన్ని పూర్తి చేసుకొని పదమూడో తారీఖు కాశీక్షేత్రానికి వెళ్ళి మహాశ్మశానమైనటువంటి కాశీక్షేత్రానికి వెళ్ళి కాశీక్షేత్రమునందు మిగిలినటువంటి జపాన్ని, అనుష్ఠానాన్ని, తర్పణాన్ని, హోమాన్ని పూర్తి చేసుకొని ఈ యొక్క వారాహి నవరాత్రులలో ప్రత్యేకంగా కాశీలో ఉండేటువంటి వారాహి అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో మహామంత్రానుష్ఠానాలన్నీ కూడా పూర్తిగా నిర్వర్తించుకొని పద్దెనిమిదవ తారీఖు మళ్ళీ తిరిగి మనం భాగ్యనగరానికి రావడం జరుగుతుంది. అష్టగణపతులు అందరికీ కూడా ఇవి రాళ్ళు అన్నట్టుగానే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ ఒక్క ఎనిమిది మంది గణపతులలో మన శరీరానికి సంబంధించినటువంటి ఇరవై నాలుగు అంగాల యొక్క యోగ గమ్యాలన్నీ కూడా అందులోనే పూర్తిగా చెప్పబడి ఉన్నాయి. స్ఫటిక శివలింగం ఈ పక్కన ఉన్నది, ఇది రజిత శివలింగం. దాని పక్కనే శుద్ధ స్ఫటిక శంకాశం త్రినేత్రం పంచవక్త్రం దశభుజకం సర్వాభరణభూషితం అని చెప్పి స్ఫటిక శివలింగం కూడా పక్కనే ఉన్నది. అదిగోండి చక్కగా. ఈ ఒక్క అష్టగణపతులకి కూడా ఇవాళ ఉదయం ప్రారంభం జరిగినది. గణపతి చతురావర్తి తర్పణ అని అంటారు. పదమూడవ తారీఖు వరకు పూర్తి చేసుకొని పదమూడవ తారీఖు ఇక్కడి నుంచి కాశీకి వెళ్ళి వంట సామాగ్రి, స్టవ్, గిన్నెలు అవన్నీ కూడా తీసుకొని కాశీకి వెళ్ళి అక్కడ వంట చేసుకొని స్వామివారికి నివేదన పెడుతూ భోజనం చేస్తూ పదహారు స్నానాలు నాలుగు ఘాట్లలో దశాశ్వమేధ ఘాటు, కేదార ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, మణికర్ణికా ఘాటు నందు స్నానాదులన్నీ కూడా చేసుకొని పూర్తిగా ఈ యొక్క గణపతికి సంబంధించినటువంటి చతురావర్తి తర్పణను పూర్తి చేసుకొని వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహంతో వారి యొక్క ఆశీస్సులు కూడా పొంది ఎంతోమంది కోరుకున్నటువంటి స్ఫటిక శివలింగాలను తీసుకొని పద్దెనిమిదో తారీఖుకి తిరిగి మళ్ళీ మన భాగ్యనగరానికి రావడం జరుగుతుంది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.